నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ అండి, ఇల్లు ఆరోగ్యకరంగా ఎలా ఇల్లు కట్టుకోవాలి. చాలామంది అంటారు వాస్తుపరంగా కట్టుకుంటే ఇల్లు ఆరోగ్యంగా ఉండిద్ది అంటారు. అది కూడా రాంగేనండి. ఎందుకంటే వాస్తుపరంగా ఈరోజు కట్టే ఇళ్ళన్నీ కూడా అనారోగ్యాన్ని తెచ్చిపెడుతున్నాయి. మెయిన్ లాజిక్ ఏంటంటే ఇంట్లోనే టాయిలెట్స్ ఉండకూడదు, ఇంట్లో బాత్రూమ్స్ ఉండకూడదు. మరి ఇవాళ ఎవరు కడుతున్నారు చెప్పండి? ఏ వాస్తు సిద్ధాంతం చెప్తున్నారు చెప్పండి? ఇంట్లో ఈ రెండు ఉంటే మీ ఒంట్లోకి అన్ని రోగాలు వచ్చేస్తాయి. ఎలాగంటారా? ఒకప్పుడు చూడండి, ఇంటికి ఆనుకొని వంటిల్లు ఉండేది కాదు. కనీసం పది అడుగుల దూరంలోనో వంటిల్లు ఉండేది. ఎందుకుండేది? పొట్టు పొయ్యిలోనో కట్టు పొయ్యిలలోనో ఏదైనా తగలబడితే ఇల్లు కూడా తగలబడేది, దాని వరకు అయిపోయింది అని చెప్పి అంత దూరంగా పెట్టేవాళ్ళు. అలాగే బాత్రూంలో ఇంకా చాలా దూరంగా తీసుకెళ్ళి పెట్టేవాళ్ళు. గుర్తెచ్చుకోండి, ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం మీ అమ్మమ్మ గారు వాళ్ళలోనో నాయనమ్మ గారు వాళ్ళలో ఉంటాయి, చాలా దూరంగా ఉంటాయి. అప్పుడు అందరూ ఆరోగ్యంగా ఉంటారు. ఎందుకంటే ఎప్పుడైతే ఇంట్లోకి కిచెను టాయిలెట్స్ రెండు అటాచ్డ్ వచ్చేసినాయో సకల రోగాలు వస్తాయి. ఎందుకంటే కిచెన్లో చేసిన వంట ప్రతి ఒక్కటి అన్ని రూముల్లోకి వ్యాపిస్తుంది, ఆ వాసన కానీ ఆ స్మెల్ కానీ. దాంతో ఏం చేస్తారు, ఎక్కువ ఎక్కువ తింటారు. ఆ స్మెల్ చూడగా తినాలనిపించింది, ఆటోమేటిక్గా రోగాలు. రెండోది, టాయిలెట్లు ఇంట్లో లోపలే బెడ్రూమ్కి ఆనుకొని పెడుతున్నారు. బాత్రూమ్ డోర్ తీయంగానే బాత్రూంలో స్మెల్ అంతా ఎక్కడికి వస్తుంది? ఇంట్లో రూమ్లోకి వచ్చేసింది. దానివల్ల ఆ రూమ్లో అది కిచెన్లోకి కూడా పాకింది. ఆటోమేటిక్గా రోగాలు, వంట చేసేటప్పుడు రోగాలు, వండు తినేటప్పుడు రోగాలు, పండుకునేటప్పుడు రోగాలు, అన్ని రోగాలు దాని నుంచి వస్తున్నాయి. అవకాశం ఉంటే ఇప్పుడున్న కాలానికి అనుగుణంగా ఉండాలి అంటే కనీసం బాత్రూమ్ని అటాచ్డ్ పెట్టుకున్నప్పుడైనా క్యారిడార్లోకి డోర్ ఓపెన్ ఉండేట్టు పెట్టండి. బెడ్రూమ్లో నుంచి క్యారిడార్లోకి ఎంటర్ అయ్యి క్యారిడార్లో నుంచి బాత్రూంలోకి వెళ్ళేటన్నా సెట్ చేసుకోండి. కొత్త కట్టుకునే వాళ్ళు, పాత వాళ్ళు అంటే చేసేది ఏం లేదు, మీరు ఇబ్బందులు పడతా ఉంటారు. అలా పెట్టుకోండి బాత్రూమ్లు కంపల్సరీగా. క్యారిడార్ అనేది ప్రతి బెడ్రూమ్కి క్యారిడార్ కంపల్సరీ పెట్టుకోండి. అంటే ఇప్పుడు మనకు బాల్కనీ అంటారు, పోర్టుకు అంటారు, రకరకాలు చెప్తారుగా, దాంట్లో నుంచి అటాచ్డ్ బాత్రూమ్ పెట్టుకోండి. అప్పుడు ప్రైవసీ ఉండిద్ది, సెక్యూరిటీగా ఉండిద్ది, మీకు కన్వీనియంట్గా కూడా ఉండిద్ది, బ్యాడ్ అనారోగ్యం ఇంట్లో లోపలికి బెడ్రూమ్లోకి రాకుండా ఉండిద్ది. అలాగే కిచెన్ అంటారా, కనీసం రెండు పోర్షన్లు, డబ్బులు ఉన్న వాళ్ళైతే రెండు పోర్షన్లు. ఒక అపార్ట్మెంట్ ఉందనుకోండి, ఒక అపా ఒక అపార్ట్మెంట్ మొత్తం కిచెన్ డైనింగ్ దానికి వాడుకోండి. ఇంకొక అపార్ట్మెంట్ బెడ్రూమ్స్ అలా వచ్చేట్టుగా వాడుకోండి. కనీసం డబ్బులు లేని వాళ్ళు ఏం చేయాలంటే కనీసం వంట చేసేటప్పుడైనా సరే డోర్లన్నీ తీసుకొని వంట చేసుకోండి. మాటి మాటికి చేసుకోకుండా మార్నింగ్ పొద్దున్న లేవగానే ఆ రోజు వంట సెక్షన్ పూర్తి చేసేసుకొని క్లోజ్ చేసేసుకోండి. అప్పుడు ఇంట్లో నుంచి ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు చూసినా వంటింట్లో నుంచి ఏదో స్మెల్ వస్తూ ఉంటే అనవసరమైన తిండి ఎక్కువ తిని రోగాలు తెచ్చుకుంటున్నారు. మసాలా చేశారు, ఆ స్మెల్ అంతా రూమ్లోనే ఉండిపోయింది. ఆకలి లేని వాళ్ళు కూడా తింటూ ఉంటారు. ఈ రెండు కనుక మీరు కరెక్ట్గా చేసుకోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ మీ ఇల్లు బాగుంటుందండి. ఎంత వాస్తు కట్టించినా మెయిన్ ఇవన్నింటిని ఆపలేవు.
అలాగే ఈ వీడియో మీద కామెంట్ పెట్టదలుచుకుంటే కింద కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను ఫర్దర్గా ఇంకా వీడియోస్ చేస్తూ ఉంటాను. అందరికీ నమస్కారం.
ఎన్నో రిక్వెస్ట్లు చూసిన తర్వాత టాప్ టెన్ రిక్వెస్ట్లు కన్సిడర్ చేసి ఒక బెస్ట్ పరుపు మనం తయారు చేసామండి. అదే three in one latex bed. So ఈ three in one latex bed అనేది మనకి స్టిచ్చింగ్ బెడ్ అయితే వస్తుంది. వన్ సైడ్ స్టిచ్ ఉంటుంది, అదర్ సైడ్ ఒక జిప్ అనేది మనకు వస్తుంది. వరం అనే కొత్త బ్రాండ్తో మనం కంపెనీ ప్యాకేజింగ్తో మనం కస్టమర్స్కి అందిస్తున్నామండి. టోటల్గా ఈ బెడ్ మనకి సిక్స్ ఇంచెస్ ఉంటుంది. So guarantee and warranty compulsory ఇస్తాం మనము. సో మీరు ఈ పరుపుని కావాలి అనుకుంటే హండ్రెడ్ డేస్ ట్రయల్ చేసి కూడా తర్వాత పర్చేస్ కూడా చేసుకోవచ్చు. టూ బెడ్షీట్స్ వస్తాయి మీకు విత్ డిఫరెంట్ కలర్స్తో. ఒక కలర్ మీకు నచ్చకపోయినా కూడా ఇంకో కలర్ ఖచ్చితంగా మీకు మ్యాచ్ అవుతుంది. కంఫర్ట్ డ్యామేజ్ అవ్వకుండా కూడా డువెట్ కవర్ మనకి అవైలబుల్ వస్తుంది. సో టూ లాటెక్స్ పిల్లోకి two pairs of pillow covers అనేవి మనకి వస్తాయి. దీంతో పాటు కూడా టాపర్ మనకి ఎక్స్ట్రా కంఫర్ట్ ఇస్తుంది. వాటర్ పడినా కూడా ఏ మాత్రం పాడవకుండా ప్రొటెక్టర్ అనేది చాలా బాగా కాపాడుతుంది. మనకి ఏపీ అండ్ తెలంగాణలో ఎక్కడి నుంచి ఆర్డర్ చేసుకున్నా కూడా ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అండి, ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు. అండ్ హైదరాబాద్ నుంచి కూడా మీరు ఆర్డర్ చేసుకుంటే హోమ్ డెలివరీ ఉంటుందండి విత్ నో ఛార్జెస్. మీరు వెబ్సైట్ నుంచి కనుక ఆర్డర్ చేసుకుంటే ఈఎంఐ కానివ్వండి, క్రెడిట్ కార్డ్స్ నుంచి ఎటువంటి ఛార్జెస్ అనేవి మీకు ఉండవు. ఈ లేటెక్స్ బెడ్ డ్యామేజ్ అవ్వకుండా three pure cotton inner zip covers అయితే మనకి వస్తాయి ఈ పరుపుతో పాటు కూడా. సో కంప్లీట్గా చెప్పాలంటే three in one latex bed అంటే ఇది సబ్స్క్రైబర్స్ బెడ్ అని చెప్పుకోవచ్చు. ఈ బెడ్తో పాటు మనం ఎక్స్ట్రా గ్యారంటీ కింద మనం టూ ఇంచెస్ షీట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి. మనం వెబ్సైట్ నుంచి ఈ బెడ్ అనేది మనం ఆర్డర్ చేసుకునేటప్పుడు ఎక్స్ట్రాగా మనకి త్రీ ఆప్షన్స్ అనేవి ఉంటాయి. సో ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలి అనుకున్నా కూడా వరం లాటెక్స్ డాట్ కామ్ని విజిట్ చేయండి.